నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Ameenpur Municipality లోని పదమూడో వార్డులో కొంత సందడి వాతావరణం, కోలాహల వాతావరణం కనిపించింది. సృజన లక్ష్మీనగర్ కాలనీకి సంబంధించిన కమిటీ హాల్ అనేది ఒకటి నిర్మించడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ స్థానిక కౌన్సిలర్గా లావణ్య శశిధర్ రెడ్డి ఉన్నారు. పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా లావణ్య శశిధర్ రెడ్డిల ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ నిర్మాణమైంది. సుమారు పదిహేను లక్షల రూపాయలు అయింది. సరే, ఈ బిల్డింగ్కి ఒక ఇద్దరు దాతలు కూడా ముందుకొచ్చి స్థలాన్ని ఇవ్వగలిగారు. మనతో పాటు కాలనీకి సంబంధించిన పెద్దలు ఉన్నారు, కౌన్సిలర్ గారు ఉన్నారు. ముందుగా కాలనీ వాసులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కాలనీ అధ్యక్షులు ఉన్నారు. చాలా కాలనీలో ఇవే సమస్యలు, ఒక కమిటీ హాల్ ఉంటే బాగుండు అని చెప్పి ఏళ్ల తరబడి అందరి కలగా ఉంటుంది. మీ కాలనీకి అది సాకారమైంది, ఏం చెప్తారు?
భవన కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకుడు కాటా శ్రీనివాస్ గారికి, సతీమణి సుధా గారికి, మా కౌన్సిలర్ లావణ్య శశిరెడ్డి గారికి ధన్యవాదాలు. ముందుగా ఫస్ట్ మాకు ఇక్కడ ఒక సమావేశం ఏర్పరచుకోవడానికి, ఎక్కడన్నా ఉండడానికి మాకు ఒక అసలు ఏం లేకుంటుండే. మొదటగా ఒక చిన్న గుడిసె వేసుకొని, ఆ తర్వాత అన్నగారి సహకారంతో, మన శశన్న గారి సహకారంతో ఒక రేకుల షెడ్ వేసుకొని అక్కడ ఏర్పాటు చేసుకొని ఏదన్నా గణేష్ ఉత్సవం కానీ ఏదైనా ఈవెంట్స్ కానీ అక్కడే జరుపుకునేది. అలాంటిది ఈరోజు అన్న ముందుకొచ్చి అంతకన్నా ఇంకా బాగా ఉండాలి, బెటర్గా ఉండాలి, వర్షం వచ్చినా ఏదైనా కూడా మనకు ఒకటి ఒక హాల్ ఉండాలి, రేపు కాలనీలో ఉన్న ఆడవారికి కానీ ఏదన్నా చేసుకోవాలన్నా, కాలనీ ఈవెంట్స్ ఏమన్నా ఉండాలన్నా ఒక మనకు భవనం ఏర్పరచుకుంటే బాగుంటుందని అన్నగారు చెప్పగానే అన్నగారు ముందుకొచ్చి, అలాగే ఈ వెంచర్ ఓనర్సు ఇగురం రామరెడ్డి అండ్ పి శ్రీనివాస్ గారు స్థలం దా దాతగా ఇచ్చారు. ఆ తర్వాత మన కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి గారు ముందుకొచ్చి ఒక పదిహేను లక్షల విలువతో మనకి ఈ భవనాన్ని నిర్మించారు. వారికి మా నా తరపున, మా కమిటీ తరపున, సృజనలక్ష్మి కాలనీ వాసులందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇలా ముందు ముందు మాకు ఎంతో సహకారం అందించాలి, వారి తోడ్పాటు ఉండాలని కోరుకుంటున్నాను.
ఒక విషయాన్ని గమనించారా లేదో, చాలా పెద్ద పెద్ద కాలనీలు ఈ Ameenpur Municipality లో ఉన్నాయి. వాళ్ళు ఏళ్ల తరబడి కొట్లాడుతున్న ఒక కమిటీ హాల్ని నిర్మించుకోలేని పరిస్థితులు ఉన్నాయి. మీరు అదృష్టవంతులే అనుకుంటున్నాను నేనైతే.
విషయంలో మా కాలనీ వాసులందరం కూడా మా శ్రేయస్సు కోరే ప్రజానాయకుడు శ్రీ శశిధర్ రెడ్డి గారు, లావణ్యక్క గారు ఉన్నందుకు నిజంగా మేము అదృష్టవంతులమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే న్యూస్ సిక్స్టీన్ ప్రేక్షకులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాటా శ్రీనివాస్ అన్న గారికి మా కాలనీ తరపున, మా కాలనీలో ఉన్న అందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క పదిహేను లక్షలు పెట్టి మీరు అన్నట్టు భవనం అనేది కాలనీ వాసులు అందరి కల. ఎందుకంటే ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా, ఏదైనా చిన్న మీటింగ్ పెట్టుకోవాలన్నా కానీ ఎక్కడ కూర్చుంటాము? దాన్ని అందరినీ దాన్ని అందరినీ కూడా దాన్ని అంతటినీ కూడా అన్న గుర్తించి మాకు ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని ముందుకొచ్చి ఆయన చేసినందుకు మా అందరి తరపున ధన్యవాదాలు. ఇలాగే అన్న ఉన్నత శిఖరాలను అధి అధిరోహించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. Thank you.
మా ఈ కాలనీకి కమిటీ భవనాన్ని నిర్మించి ఇచ్చినటువంటి శశిధర్ అన్న గారికి మరియు లావణ్యక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కమిటీ భవనాన్ని మేము భవిష్యత్తులో కాలనీ కార్యక్రమాలకు, ఏదైనా కాలనీ అవసరాలకు ఉపయోగించుకుంటాం కాబట్టి ఇది చాలా విలువైన స్థలము. మేము అడిగిన వెంటనే మాకు సహకరించి కట్టినందుకు ప్రత్యేకంగా మరొకసారి కాటా శ్రీనివాస్ అన్న గారికి మరియు శశిధర్ అన్న గారికి కాలనీ వాసుల తరపున, కమిటీ తరపున, మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మనతో పాటు పదమూడో వార్డ్ కౌన్సిలర్ లావణ్య గారు ఉన్నారు. లావణ్య గారు, నాకు బాగా గుర్తుంది, మీరు ఐదేళ్ల క్రితము జనవరి సమయంలో ప్రమాణ స్వీకారం చేశారు. లావణ్య శశిధర్ రెడ్డి అను నేను అంటూ కొంత గొంతులో భయంతో బెరుకుతో మొదలైన మీ ప్రస్థానం ఈరోజు చాలా ధైర్యంగా సంతోషంగా ఇంతమందిని ప్రేమను సంపాదించుకొని మీరు ఈరోజు లాస్ట్ డే అనుకుంటా బహుశా కౌన్సిలర్ గిరి, ఎట్లా ఉంది?
బా బాగుందన్న. ఈ ఐదు సంవత్సరాలలో మాకు ముఖ్యంగా నేను మొదటిగా చెప్పాలంటే అవకాశము ఇంతకుముందు శశిధర్ రెడ్డి గారు కాటా శ్రీనన్నతో సర్పంచ్ టైంలో ఆ టైంలో ఆయన ఉన్నారు. కానీ నేను ఇంటికి పరిమితం. అలాంటిది మన దగ్గర నోటిఫికేషన్ పడినప్పుడు, జనరల్ మహిళ పడినప్పుడు అన్న మమ్మల్ని గుర్తించి సరే అని బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ బీఫామ్ తీసుకొని మేము అన్న అన్ ప్రతి కాలనీలు మాకు అప్పుడు సృజనలక్ష్మి నగర్ చాలా అసలు ఇల్లులు కూడా పూర్తవ్వలేవు కొంతమంది. అలాంటి కాలనీ అప్పుడు అప్పటి నుంచి మా వార్డుకు వచ్చి కూడా ఏడు ఎనిమిది కాలనీలు ఉన్నాయి. అట్లాంటి కాలనీలు ప్రతి కాలనీకి ప్రచారం చేసుకోవడం జరిగింది. అందరూ కూడా మమ్మల్ని అధికారంలో లేకపోయినా, మేము అప్పుడు అధికార పార్టీ బీఆర్ఎస్, మేము కాంగ్రెస్ నుంచి బీఫామ్ తీసుకున్నాం. అయినా కూడా ప్రజలు మాకు పట్టం కట్టి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలలో మమ్మల్ని ఎన్నుకున్న తర్వాత ప్రతి క్షణం నుంచి కూడా మేము ఎప్పుడు పో ప్రతి విషయంలో పోరాడిన మున్సిపాలిటీ ఆఫీస్లో మేము ప్రతి విషయం గురించి ఏ సమస్య గురించి అయినా అక్కడ తీసుకెళ్ళడము, ఆ సమస్యను మా మా వార్డు సభ్యులు మా దగ్గరకు ఆ సమస్యను తీసుకొస్తే మేము మున్సిపాలిటీకి తీసుకెళ్ళి అక్కడి నుంచి వచ్చిన ఫండ్స్ని ఒకటి ఒకటిగా నెరవేర్చినామని అనుకుంటున్నాము. ఇంకేమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి కూడా శాంక్షన్ అయిపోయినాయి, అయిపోతాయి. అలాగే మున్సిపాలిటీ నుంచి కాకుండా మా సొంతంగా కూడా ఏదైతే ప్రజలకు ఈరోజు ఈ ఈ సొసైటీ రూమ్ ఎలా అవసరం పడిందో, అలాగే మల్లారెడ్డి కాలనీకి కానీ, ఇంకా వినాయకుడికి సంబంధించి వినాయక చవితి జరుపుకోవాలంటే ఒక కాలనీ అలా షెడ్లు కానీ మండపాలు అలాంటివి కూడా మా సొంత నిధులతో నిర్మించడం జరిగింది. ఇంకా ఈ ఎప్పుడన్నా ఈ ఐదు సంవత్సరాలలో ఒకవేళ స్పందించినా స్పందించకపోయినా పనులైతే పూర్తి చేసినామని అనుకుంటున్నాము. మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తామనే ఇక ముందు కూడా మేము ఎప్పుడు మా మా కాలనీ, మా వార్డుకు సంబంధించి మా కాలనీ ప్రజలందరికీ కూడా ఎవరికైనా అందరి వాళ్ళందరి ప్రేమాభిమానాలు ఇలాగే మాపై ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే మీ విషయంలో స్పందించలేదు అన్న మాట రాకూడదు, ఎందుకంటే నేను ఒప్పుకోను. నేను కూడా ఏడెనిమిదేళ్ల నుంచి ఇక్కడ జర్నలిజం చేస్తూ ఉన్నాను. ప్రతి గల్లీకి మీరు వెళ్ళారు, ప్రతి కుటుంబాన్ని పలకరించారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలామంది కాలనీ వాసులతో నేను మాట్లాడినప్పుడు చెప్పిన మాటను. ఎట్లా వాళ్ళందరి ప్రేమని పొందగలిగారు, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి చేయగలిగాను అని చెప్తూ ఉన్నారు. అండ్ జనాలు కూడా తెలియని విషయం ఏంటంటే కౌన్సిల్ మీటింగుల్లో మీడియాకి పర్మిషన్ లేకపోవడం వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు ఎంత కొట్లాడారో చాలామంది జనాలకి తెలియదు. లోపల పట్టుబట్టి అధికారుల్ని ప్రశ్నించి చాలా వర్క్స్ తీసుకొచ్చారు. ఏం చెప్తారు?
అది ఆ విషయంలో అయితే నిజంగా మీడియాను అక్కడికి అనుమతించేది లేకుండే మున్సిపాలిటీలో. ఈ పదమూడవ వార్డుకు సంబంధించి ఈ రోడ్లు, డ్రైనేజీలు ఇవి మున్సిపల్ ఫండ్ నుంచి రిలీజ్ అయినా ఇక ఇది ఇక్కడ ఇసుక బావి ఉంది కదా బ్రిడ్జు, దాని గురించి మాత్రం బాగా పోరాడమన్నా. పోరాడడమే కాకుండా అక్కడ పోరాడితే ఆ పని అవ్వట్లేదు. ఎందుకంటే మా ఒక్క వార్డుకు సంబంధించిన బ్రిడ్జ్ కాదు అది. ఇప్పుడు సమూహంగా ఈ పదమూడవ వార్డు, పద్నాలుగు, పదిహేను అన్ని వార్డులకు సంబంధించి కొన్ని వేల మంది అక్కడి నుంచి రోజు నిత్యము వెళ్తూ ఉంటారు కదా ఆ బ్రిడ్జ్ నుంచి. అలాంటి బ్రిడ్జ్ అక్కడ కూడా ఇదే కాలనీకి సంబంధించిన వ్యక్తి దాంట్లో కొట్టుకుపోవడం జరిగింది ఒకసారి. అప్పుడు మేము తీసుకున్న నిర్ణయం కంపల్సరీ మా పరిధి, మేము ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో ఉన్నప్పుడు తప్పకుండా ఆ పనిని పూర్తి చేయాలని మాత్రం మేమిద్దరం గట్టిగా తీసుకున్న నిర్ణయం. ఇక్కడ అవ్వట్లేదు పని. అయి అందుకని అప్పటి డిప్యూటీ కలెక్టర్ రాజశ్రీ వాళ్ళ వారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి ప్రత్యేకంగా వారిని కలిసి ఈ సమస్య ఉంది, ఈ సమస్య చాలా పెద్దదిగా ఉంది. అప్పుడు వెంటనే నిర్మించినప్పుడు పక్కన చిన్న రేకులు ఇట్లా వేసారు, రాడ్లు లాంటివి, అవి ఎంతసేపు ఆగుతాయి, ఆగవు కదా, సరే అని చెప్పేసి ప్రత్యేకంగా ఇద్దరం వెళ్ళి కలవడం జరిగింది కలెక్టర్ గారికి. వెళ్ళిన వెంటనే కూడా వాళ్ళు స్పందించి అట్లనే కమిషనర్ సుజాత మేడం గారికి చెప్పేసి ఆ సమస్యను ప్రత్యేక పెద్దది అంటే అది రెండు కోట్ల వర్క్తో సంబంధించిన వర్క్. ఈ మేము ఇప్పుడు ఉన్న దాంట్లో సాధించింది ఆ వర్క్ పెద్ద వర్క్ కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
చివరిగా చాలా అనుభవాలను మూటగట్టుకోగలిగారు, చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఎందుకంటే నేను కూడా మిమ్మల్ని చూస్తూ ఉన్నాను కదా ఐదేళ్ల నుంచి. అసలు ఆ మాట తడబడుతూ మాట్లాడటానికే భయపడే లావణ్య గారు ఈరోజు వంద మందికి సమాధానం చెప్పేలాగా రాజకీయంలో కొంచెం అనుభవాలు నేర్చుకున్నారు. వీళ్ళందరి సహకారం, ఎందుకంటే మీరు మీ పదమూడో వార్డు ప్రజలకి కృతజ్ఞతలు చెప్పాలి, వాళ్ళకి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. సరే, పదవి అయిపోయింది, రేపటి నుంచి ఇంకా యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా ఉంటామన్నా. మేము పదమూడో వార్డు అనే కాదు, ప్రతి ఒక్కరు ఏ సమస్యను వచ్చినా Ameenpur Municipality, ఇప్పుడు నేను కౌన్సిలరు, తను మున్సిపాలిటీ ప్రెసిడెంట్గా ఉన్నారు. మా సమస్య ఈ వార్డే కాదు, ఎవరైనా ప్రత్యేకంగా చెప్పాలంటే నేనుంటున్న పది సంవత్సరాల్లో ఎస్ఎల్ఎన్ హోమ్స్ అక్కడ అనుభవం ఫస్ట్ ఈయన వార్డు ప్రెసిడెంట్గా అక్కడ ఎస్ఎల్ఎన్ హోమ్స్ వార్డు ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత ప్రతి కాలనీలు మల్లారెడ్డి కానీ ఏ కాలనీ అయినా నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరి సపోర్ట్తోనే ఈరోజు ఇక్కడ ఉన్నానని చెప్తున్నాను.
చివరిగా last but not the least Sasidhar Reddy గారు ఉన్నారు. లావణ్య శశిధర్ రెడ్డి అంటేనే గుర్తుపడుతున్నారు, శశిధర్ రెడ్డి అంటే ఎవరు అనుకునే పరిస్థితులు ఏర్పడినాయి. అంత యాక్టివ్గా లావణ్య గారు పనిచేశారు. ఒక విషయంలో మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, ఎవరు ఏమనుకున్నా సరే. సాధారణంగా ఏ కౌన్సిలర్ అయినా మున్సిపల్ ఫండ్స్ నుంచో లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఖర్చు పెడతారు. మీరు ఇచ్చిన మాట కోసం చాలా చోట్ల సొంత నిధులు పెట్టి రోడ్డు వేయించిన పరిస్థితులు ఉన్నాయి, మండపాలు కట్టించిన పరిస్థితులు ఉన్నాయి. ఏం చెప్తారు?
ఈ పదమూడో వార్డు నిలబడ్డప్పుడు మేము మాట ఇచ్చినాం అందరికీ. మన ఒక మేనిఫెస్టో లాగా నేను తయారు చేసి సొంతగా ఎవ్వరికి ఫస్ట్ మల్లారెడ్డి కాలనీలో సొసైటీ బిల్డింగ్ కట్టిస్తాను వాళ్ళకు మాట ఇచ్చిన. చేసినాక గెలవంగానే లావణ్య లావణ్య గెలవంగానే పదిహేను రోజులలో కొబ్బరికాయ కొట్టి సీనన్నతోని బిల్డింగ్ కూడా కంప్లీట్ వన్ ఇయర్లో కంప్లీట్ చేసినాం. తర్వాత భరత్ నగర్కు ఎలక్షన్లు కాకముందే మాట ఇచ్చిండు సీనన్న వచ్చినప్పుడు ఇట్లా సొసైటీ బిల్డింగ్ కావాలని అలా సొసై కాలనీ మొత్తం అడిగితే సరే అని అంటే నేను ముందుకొచ్చి సీనన్న శశిధర్ రెడ్డి ఉన్నాడు కట్టిస్తాడన్నాడు, కట్టి మొత్తం అయింది. ప్లస్ ఇప్పుడు సుజనా లక్ష్మిలో ఏమైందంటే ఈ కాలనీలో అన్ని ప్లాట్లు ఉన్నాయి కానీ ఖాళీ జాగా లేకుండా వేసేసిరాలు వెంచర్ చేస్తున్నప్పుడు. అది నడి రోడ్లాలు మామూలుగా వినాయకుని షెడ్డు ముందేయమన్నాడు అంతకుముందు ఉన్న ప్రవీణ్ అన్న అధ్యక్షుడు. సరే అని షెడ్ వేసినాక తర్వాత అందరు అడిగిరు కుసుటానికి జాగలేదని అన్ని సొసైటీలు అయినాయి. అంటే రామరెడ్డి అన్న దగ్గరికి ఇంచుమించు మూడు నెలలు తిరిగి దాన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఇలా సొసైటీ దాని మీద రిజిస్ట్రేషన్ చేయించినాక బిల్డింగ్ మొదలుపెట్టినా. మొ వెంటనే అది కూడా నేనే కట్టిస్తాను వెంకటరామరెడ్డికైనా సీనుకైనా ఈ సొసైటీలకు చెప్పి వెంటనే ప్రారంభించి ఏ మన ఎమ్మెల్యే ఎలక్షన్ల కన్నా ముందే అనుకున్నాం కానీ తర్వాత మొదలుపెట్టినాం. ఇది చాలా సంతోషం ఉందన్న. ఎందుకంటే కనీసం వినాయక మండపాలు సుజనలక్ష్మి ఒకటి, బసవేశ్వర ఒకటి, మల్లారెడ్డి కాలనీ గరడ అపార్ట్మెంట్ కాడ ఒకటి, దివ్యశ్రీలు ఒకటి, నాలుగు వినాయకుని సెటిల్ చేసినామన్న. ప్లస్ మూడు మున్సిపా మూడు సొసైటీ ఆఫీసులన్నా మేము చేసింది ఇంచుమించు డెబ్బై ఎనభై లక్షలు సొంత నిధులతోని ఖర్చు పెట్టినా నేను. ఎందుకంటే అప్పుడు మాట తీసుకున్న జనాలకు రావద్దు, ఇవాళ పైసలు ఉంటాయి రేపు పోతాయి కానీ మనకు మాట పోవద్దని కంపల్సరీ చేసి దాన్ని ఇయ్యలటి వరకు పూర్తి చేసుకున్నా. దాన్ని మొత్తము ఇంకా రాను రాను ఇలా ఇప్పుడు ఈ ఖాళీ సుజన లక్ష్మినే డెవలప్మెంట్ ఆగింది. నలభై ఎనిమిది లక్షలు అయితే ఇలా కూడా రోడ్ కంప్లీట్ అయితే అన్ని వార్డులు అయిపోయి మా అన్ని కాలనీలు అయిపోయినట్టే అన్ని కాలనీలకు మాకు సహకరించినందుకు plus Divyasri colony, Mallareddy colony, S L N colony, Nallur heights, plus Vandanapuri, Akhilanda, Basaveshwara colony, Rajarajeshwari, Sujanalakshmi అందరికీ ఇంటింటికి నాకు సహకరించినందుకు పార్టీలకు అతీతంగా సహకరించిన నేను కూడా అట్లనే ఉన్నా, ఏ పార్టీ అనే లేకుండా అందరు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చివరిగా మీకు ఇంత మంచి అవకాశం కల్పించిన వ్యక్తి ఎవరు అంటే అందరికీ తెలుసు, కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, కాటా సుధారాణి గారు. వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈరోజు కౌన్సిలర్ గిరి కూడా అయిపోతున్న నేపథ్యంలో?
హండ్రెడ్ పర్సెంట్ మా అధినేత అనేది ఆయన్నే. మాకు రాజకీయ గురువు అంటే కాటా శ్రీనివాస్ గౌడే. ఎందుకంటే ఆయన, నేను మామూలుగా సొసైటీలో అధ్యక్షుడు చిన్న ముప్పై ఇండ్లు ఉన్నాయి మా ఎస్ఎల్ఎన్లో. అప్పుడు ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు అన్న ఇది బోరేపి అంటే బోరు కావాలా ముప్పై ఇండ్లకే అంటుండే. కానీ వేసి ఇచ్చిండు నవ్వుకుంటేనే, చిన్న ఇండ్లు కదా ఎందుకు అన్నట్టు నవ్వుకుంటని చెప్పిండు. సరే రేపు ఎల్లుండే బోరు బండి పెట్టుకపో అన్నాడు. తర్వాత పైప్ లైన్లు వేసి అవారు నుంచి నా సొసైటీ అధ్యక్షుని నుంచి ఆయన ఎంబడ ప్రారంభించిన అట్లనే వేరే పార్టీలు వచ్చిన ఎంతోమంది నన్ను ఏదేదో అన్నారు. కానీ సీనన్నను ఇడవలేను. ఆయన ఎంబడున్న మాకు మంచి అవకాశాలు ఇచ్చారు. ముందు ముందైనా ఆయన ఆయన మంచి స్థాయిలు ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎందుకంటే ఆయన కావాలని చాలా కష్టపడ్డాం. కానీ కొద్దిగా మిస్టేక్లా మా అధిష్టానం మిస్టేకా మా అది అమీన్పూర్లో అయితే మంచిగా అమీన్పూర్లో చాలా వరకు ఆయనకు చాలా అభిమానులు ఉండ్రు. చాలా ఆయన చె ఆయన చెప్పకున్నా వచ్చేటోళ్ళు ఉండరు, అట్లున్నది ఆయన అభిమానం అంటే. అమీన్పూర్ అంటే కాటసీనన్న, కాటసీన అంటే అమీన్పూర్ లాగా ఉన్నది ఇది. అందే అందుకనే కంపల్సరీ మా తుది శ్వాస వరకు ఆయన ఎమ్మనే నడుస్తానని నేను అంటున్నా దాన్ని.
రైట్, వ్యక్తిగతంగా కూడా రాబోయే రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు లావణ్య శశిధర్ రెడ్డి గారు ఇట్లా కాలనీ మెంబర్స్ ఈ జనాల సపోర్ట్తో ముందుకు వెళ్ళాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. Thank you. Lavanya గారు ఒకటే చెప్తూ ఉన్నారు, కౌన్సిలర్ పదవి అయిపోయినప్పటికీ రేపటి నుంచి మరింత ఉధృతంగా అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల మీద అధికారుల దృష్టికి తీసుకెళ్లి కొట్లాడేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, news sixteen, Ameenpur municipality నుంచి.